హాయ్ అండి. సాయంత్రం పిల్లలు రాగానే గీత, నేను, వాళ్ళ డాడీ పెనుగొండ అయితే వెళ్ళామండి. వెళితే అక్కడైతే దివానా సెట్ తీసుకొచ్చాను. ఫర్నిచర్ షాప్కి అయితే వెళ్ళాం. ఫర్నిచర్ షాప్లో అయితే ఈ దివానా సెట్ అయితే బాగా నచ్చిందనమాట. బాగా నచ్చుతాం ఏంటండి, ఇంకా బాగున్నాయి అనమాట. భారీగా రేట్లతో మనకైతే ఇది సరిపోద్దిలే మన బడ్జెట్ కానీ ఇదైతే 7,000 అయితే పడిందండి. మొత్తం పరుపు తరగలతో మొత్తం 7,000 అయితే పడింది. కొత్త కొత్త వస్తువులు ఉన్నాయి కదా, ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా మనం కొత్త కొత్త వస్తువులు చూసుకుంటూ అదో మురిసిపోతాం కదా. మొత్తం అంతా షాప్ అంతా తిరిగేసాం అనమాట. మనం కొన్న చిన్న వస్తువైన షాప్కి వెళ్తే మనకు అదో ఆనందం కదా. షాప్ అంతా తిరిగేసి ఈలోగా ఆటో వస్తే ఆటో అయితే కట్టేశారండి దివానా సెట్. ఆ షాప్ ఆయనలే కట్టేశారు చక్కగా. వాళ్ళకైతే అలవాటు ఉంటుంది కదండి. ఆటో ఆయనకైతే 200 అయితే ఇచ్చేసేటప్పటికి ఇంటికైతే తీసుకొచ్చేసారు. ఖాళీగా ఉందని మేము కూడా ఆటో మీద అయితే వచ్చేసాము. పిల్లలకి కొత్త వస్తువు రాగానే భలేగా ఆనందంగా ఉంది కదా. ఇంకా మా అత్తగారు అన్నారు, ఇంక పసుపు రాసి బొట్లు ఎట్టి కొబ్బరికాయ అయితే కొట్టమన్నారనమాట. రమ్య అయితే ఇంకా స్నానం అయితే చేసేసి చక్కగా కొబ్బరికాయ మనం ఇంటికి రాగానే ఇంటికి కొత్త ఇల్లు కొన్నాక వచ్చాక ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము దివానా ఇంటికి సంబంధించిన వస్తువులు తీసుకుంటే ఇదే ఫస్ట్ అండి. పిల్లలకు కూడా చాలా ఆనందం అయితే అనిపించింది అనమాట. అసలు శోభ తీసుకొచ్చనే వెళ్ళామండి, కానీ వాళ్ళ డాడీకి అయితే దివానా సెట్ అయితే ఉపయోగపడుతుంది కదా అని.